ఈరోజు నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజు అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పండుగ రోజు. ఎందుచేతంటే ఆంధ్రుల యొక్క గౌరవాన్ని, మర్యాదని, ఆంధ్ర యొక్క అభివృద్ధిని కూడా దిశ దిశని నిర్ణయించినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన ఈరోజు 102వ పుట్టినరోజు పూర్తయి 103వ పుట్టినరోజుకి అడుగుపెట్టారు. ఈరోజు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పండుగ రోజు పండుగ వాతావరణం జరుపుకుంటున్నాం. అదేవిధంగా మహానాడుకి మా నాయకులైనటువంటి స్థానిక శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు గారు, కొండబాబు గారు మహానాడుకి వెళ్ళడం జరిగింది. ఆయన మహానాడుకి వెళ్ళిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఎవరైతే కేడర్ ఉందోనో కార్యకర్తలందరూ కూడా కలిసి పార్టీ ఆఫీసులోని జిల్లా పరిషత్ దగ్గర కూడా ఎన్టీ రామారావు గారికి దండేసి ఆయనకి కృతజ్ఞతలు తెలపాలని తెలియజేయగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఎన్టీ రామారావు గారి యొక్క చరిత్ర చాలా చరిత్ర. ఏం చేతంటే ఆంధ్రుల యొక్క గౌరవాన్ని కాపాడటానికి తెలుగుదేశం పార్టీ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత దగ్గర దగ్గర 42 సంవత్సరాల పైబడి పార్టీ దిగ్విజయంగా నడుస్తుందంటే దానికి ఎన్టీ రామారావు గారితో పాటు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా సహకరించి ముందుకెళ్తున్నారు. మరి అదేవిధంగా ఇప్పుడు లోకేష్ బాబు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అనేక రకాలుగా సూచనలు ఇస్తూ పార్టీకి ముందు నడిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా ముందుకెళ్ళి ఇంకొక 50 సంవత్సరాలు పైబడే ఈ యొక్క పార్టీ నిలబడుతుందని మేము ఆశిస్తున్నాం. ఎన్టీ రామారావు గారు ఏ ముహూర్తాన్ని పెట్టారో కానీ ఈ పార్టీ ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతో, ఆనందంతో ఉంటున్నారు. ఏం చేతంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టడం దేనికోసం పెట్టారంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేదరికాన్ని పోగొట్టాలి, మహిళలకి కూడా ఆస్తులు హక్కు ఇవ్వాలి. పేదరికాన్ని పోగొట్టాలంటే ఏం చేయాలి? ఆంధ్రలో ప్రదేశంలో ఉన్నటువంటి వాళ్ళకి, పేదవాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి, బట్ట, తినటానికి తిండి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఆయన 2 రూపాయల బియ్యం పథకం పెట్టి పేదవాడికి కడుపు నిండా పెట్టడం జరిగింది. అదేవిధంగా పట్టుబడి వ్యవస్థని కూడా తీసేసి స్వేచ్ఛగా ప్రతి వ్యవస్థని కూడా స్వేచ్ఛా జీవితాన్ని గడిపేలాగా చేయడం జరిగింది. కాబట్టి ఆంధ్ర ప్రజలు అందరూ కూడా ఆలోచించవలసింది ఏంటంటే ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీని దినదిన అభివృద్ధి చేసి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని తెలియజేస్తూ మా స్థానిక శాసనసభ్యుల యొక్క నిర్ణయం ప్రకారంగా ఈ రోజున ఈ కార్యక్రమం మేము చేయడం జరిగింది.
వచ్చాను, ఎలా వచ్చాను, ఎలా వచ్చాను.
తెలుగుదేశం, తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
జై జై తెలుగుదేశం, జై జై.
చెప్పండి. అయ్యేసి.
ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు ఇవాళ మన కొండబాబు గారు ఆధ్వర్యంలో భోజనాలు పెడుతున్నారు. చాలా ఆనందంగా కదండి.
ప్రతి సంవత్సరం పెడతారు, ప్రతి
అందుకని ఎమ్మెల్యే గారు భోజనాలు పెడుతున్నారు. ప్రతి సంవత్సరం కూడా పెడతారు.
ప్రతి సంవత్సరం ఇక్కడ పెడతారు.
ఇక్కడ పెడతారు.
చెప్పండి.